ప్రపంచాన్ని మార్చిన సాధారణ ప్రజల కథలకు మనకు కొదువ లేదు. వినయపూర్వకపు ఆరంభాలతో జన్మించిన వారు, అస్పష్టత నుంచి బయటకు వచ్చినవారు, ఊహించని వారు, తెలియని వారు, హీరోస్ కానివారు, అండర్ డాగ్స్. మీలా నాలా ఉండి అంతగా గుర్తించబడిన జీవితాలను ఊహించడం కష్టం. అయితే సాధించినవేవైనా సరే అందరూ మనుషులే, కొంత స్థాయి వరకు సాధారణమైన వారే. కనుక అప్పుడు ప్రశ్న ఏమవుతుందంటే, మీలాంటి నాలాంటి వారు ప్రపంచాన్ని మార్చడానికి ఏం చేయగలరు అన్నదే. ఇంకా ముందుకెళితే మీలాంటి నాలాంటి వారు నిత్యత్వం కొరకు ప్రపంచంపై ప్రభావం చూపడానికి ఏం చేయగలరు అని. మనకంటే ముందు వెళ్ళిన వారు ఏజ్, స్టేషన్, స్టాచర్, గతం లేదా నమ్మిన భవిష్యత్తుని వదిలి చూస్తే, మనం దేవునికి ఒక జీవితాన్ని ఆఫర్ చేస్తే దానిని ఆయనెంత సాధారణంగా తీసుకున్నా అసాధారణమైన ప్రభావానికై యూజ్ చేస్తాడు. బైబిల్లో మనం మళ్లీ మళ్లీ చూసే కథ అదే. దైవజనులు, ఆయన ప్రవక్తలు, ఆయన అపోస్తులు అందరూ సరాసరిగా సాధారణంగానే కనిపించారు. దేవుడు వారిలో వారి ద్వారా కార్యం చేయనంతవరకు. అప్పుడు మీలాంటి వారెవరైనా మనకంటే ముందు వెళ్ళిపోయిన గొప్పవారి అడుగుజాడల్లో నడవగలరు. వారిలా మీలాంటి వారు ఒక సంకల్పంతో, అర్థంతో, తీవ్రమైన మీ ద్వారా దేవుని యొక్క అసాధారణమైన క్రియల సాక్ష్యాలను తెలుపుతూ జీవించగలరు. దేవుడు అటువంటి వారి కోసమే చూశాడు. ఆయన మీలాంటి వారి కోసమే ఎదురు చూస్తున్నాడు.
నేను డేవిడ్ జెర్మియాని. జీవిత మలుపుకి స్వాగతం. ఏలియా జీవితం మీద సందేశాల సిరీస్ని ముగించబోతుండగా నేను ఒక మెంటర్ మరియు ఒక ఫ్రెండ్ని విడిపోతున్నట్లుగా ఫీల్ అవుతున్నాను. ఏలియా నుంచి మనం ఎంతో నేర్చుకున్నాం. అందుకనే ఈ సిరీస్కి పేరు మీలాంటి ఒకరు అని పెట్టాను. ఈనాటి సందేశము ఏలియా జీవితపు ముగింపు అధ్యాయము గురించి. గతం నుంచి మనం ఏం తెలుసుకోగలమో, వర్తమానం మరియు మన జీవితాల కొరకు భవిష్యత్తు గురించి తెలుసుకోగలమన్నది. ఈ సందేశము పేరు వారసత్వమును కొనసాగించుట. తరువాత తరమునకు అందివ్వగలిగిన ఒక లెగసీని సృష్టించడం అనే దానికి ఒక అందమైన ఉదాహరణ. తన జీవితం కొరకు దేవుని పథకం ఏంటో ఏలియాకు తెలుసు. దాన్ని పరిపూర్ణ మనస్సుతో అంగీకరించాడు. దేవుని యొక్క భవిష్యత్తు కార్యాలపైన అతను ఫోకస్ చేయబడ్డాడు, తన సొంత పర్సనల్ దానిపైన కాకుండా. ఏలియా జీవితంలోని ఈ మార్పు చెందే పాయింట్ చేత కదిలించబడతారని నమ్ముతాను. ఒకవేళ ఈరోజు జీవిత మలుపు కార్యక్రమంలో గాని మీరు నాతో జాయిన్ అయితే.
జీవిత మలుపును చూస్తున్నందుకు ధన్యవాదములు. డాక్టర్ జెర్మియా వారసత్వాన్ని కొనసాగించుట అనే సందేశాన్నిస్తారు.
ఈరోజు ఏలియా సిరీస్ ముగింపుకు వచ్చేసినందువల్ల మనం రెండు అద్భుతమైన విషయాలను చూడబోతున్నాం. ఏలియా జీవితపు అద్భుతమైన పట్టాభిషేకము మరియు అతడు ఆ వారసత్వమును కొనసాగించిన అద్భుతమైన విధానం. మన కథలో ముందు మనం ఏలియా వెళుతూ అతని దుప్పటిని ఏలీషా మీదకు విసిరి ఇలా అనడం గురించి చదివాము. ఏలీషా, నువ్వు నన్ను అనుసరించెదవు, నీవు నా వారసుడివవుదువు. ఇప్పుడు ఏలియా మరియు ఏలీషా ఒకలా కలిసి ఉన్నట్లే ఉండేది. కలిసే ఉండేవారు ఇద్దరు. అతని జీవితపు చివరి పది సంవత్సరాలు ఏలియా ఏలీషాకు మెంటార్లా ఉండి అతను వెళ్ళిన ప్రతి చోటికి తీసుకువెళ్ళాడు. కనుక ఇప్పుడు ఏలియా ఏలీషాని తీసుకుని వెళ్ళడానికి సిద్ధపడుతున్నాడు. దాన్ని నేను గుడ్ బై టూర్ అని అంటాను. చూడండి, ఈ గొప్ప ఫేమస్ మ్యూజిషియన్లందరూ వాళ్ళు రిటైర్ అయ్యే ముందు లేదా అథ్లీట్స్ ఒక గుడ్ బై టూర్ని చేస్తారు. ఆ చోట్లన్నింటిలోనూ చివరిగా కనిపించి వెళ్ళిపోతూ ఉంటారు. కనుక అతడు అతన్ని ముందుగా తీసుకువెళ్ళినది ఒక చిన్న గిల్గాలు అనే చోటుకి. దీని గురించి రెండవ రాజులు రెండవ అధ్యాయంలో ఒకటో వచనంలో చదువుతాం. వచనం ఏం చెప్తోందంటే, యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణం చేయింపబోవు కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళెను. ఇజ్రాయేలు చరిత్రలో గిల్గాలు ప్రసిద్ధి చెందిన చోటు. ఐగుప్తు నుంచి బయటకు వచ్చి నదిని దాటిన తరువాత ఇజ్రాయేలీయులు ముందుగా ఆగిన చోటు అదే. గిల్గాలు అనే పదానికి అర్థం ఏమిటి అంటే నింద తీసివేయబడింది అని. ఇజ్రాయేలు ప్రజల మీద ఐగుప్తీయులు వేసిన నిందను దేవుడు తొలగించిన చోటు గిల్గాలే. ఇప్పుడు అక్కడ ఆగిన తరువాత ఏలియా తరువాత చోటుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. అతడు తన ఆశ్రితుడిని తీసుకువెళ్ళబోతున్నాడు. అది మనం రెండు రాజులు రెండులో చూస్తాము. ఏలియా ఏలీషాతో చెప్తున్నాడు, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు, కనుక నీవు దయచేసి ఇక్కడే ఉండు అన్నాడు. ఏలీషా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పగా వారిద్దరునూ బేతేలునకు ప్రయాణము చేసిరి. బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు ఏలీషా వద్దకు వచ్చి, యెహోవా నీ వద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకుని పోనని నీవు ఎరుగుదువా అని ఏలీషాను అడగగా అతడు నేను ఎరుగుదును అనెను. ఇప్పుడు చాలా కారణాలకై మనకు బేతేలు తెలుసు. మీకు పాత నిబంధన గాని గుర్తుంటే యాకోబు నిచ్చెనను గురించిన కథ మీకు గుర్తుందా? ఎలా నిచ్చెన భూమి మీద ఉండగా దాని కొన ఆకాశాన్ని అంటి ఉండడం, దేవుని దూతలు ఎక్కడం దిగడం, అది జరిగింది అక్కడే. అది బేతేలులోనే జరిగింది. తర్వాత న్యాయాధిపతుల కాలంలో యెహోవా నిబంధన మందసము అక్కడనే ఉండెను. ఏలియా ఈ సందర్భాన్ని సందర్శించేటప్పటికీ బేతేలు ఏది ఏమైనా ఎంతో దుష్టమైన చోటుగా అయిపోయింది. అయితే ప్రవక్తలు అక్కడ ఉన్నందున అది ఎంతో ముఖ్యమైందయింది. తర్వాత బైబిల్ మనకు చెప్తోంది, రెండవ స్టాప్ తర్వాత వాళ్ళు యెరికోకు వెళ్లారని. నాలుగో వచనం, పిమ్మట ఏలియా ఏలీషా, యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చున్నాడు కనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఏలీషాతో అనగా అతడు యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను నిన్ను విడువను అనెను. కనుక వారిద్దరూ యెరికోకు ప్రయాణము చేసిరి. యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు ఏలీషా వద్దకు వచ్చి, నేడు యెహోవా నీ వద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకుని పోనని నీవు ఎరుగుదువా అని ఏలీషాను అడగగా, నేను ఎరుగుదును, మీరు ఊరుకుండుమనెను.
పాత నిబంధనలో యెరికో అత్యంత ప్రసిద్ధి చెందిన పట్టణాలలో ఒకటి. మీకు ఆ సిటీ తెలుసు. ఆ చోటనే వాళ్ళు ప్రతిరోజు పట్టణం చుట్టూ తిరిగారు వారం రోజులు. తర్వాత చివరి రోజున వాళ్ళు ఏడోసారి తిరిగి ముగించారు, పట్టణాన్ని జయించారు. దాని గోడలు లోపలకు పడిపోయినందువల్ల యెరికోని జయించగలిగారు. బైబిల్లో అత్యంత అద్భుతంగా వర్ణించబడిన యుద్ధం అది. ఇక చివరిగా ఈ మూడు పట్టణాలకు వెళ్ళిన తరువాత వారి చివరి టూర్లోని చివరి స్టాప్ ఏదంటే యోర్దాను నది. దాని గురించి ఆరో వచనంలో చదువుతాం. అంతటి ఏలియా యెహోవా నన్ను యోర్దానుకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు కనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఏలీషాతో అనగా, అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పాను కనుక వారిద్దరూ ప్రయాణమై సాగి వెళ్ళిరి. ప్రవక్తల శిష్యుల్లో యాభై మంది దూరం నిలిచి చూచుచుండగా వారిద్దరూ యోర్దాను నది దగ్గర నిలిచిరి. అంతటి ఏలియా తన దుప్పటి తీసుకుని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది యువతలకును అవతలకును విడిపోయెను కనుక వారిద్దరూ పొడి నేల మీద దాటిపోయిరి. ఏలీషా ఇక్కడ నిజంగా చదువుకుంటున్నట్లే ఉంది. ప్రవక్త అంటే ఏంటన్న దాని గురించి ఎంతో నేర్చుకుంటున్నాడు. మీరు ఇంటికి వెళ్ళి దీన్ని రీవర్క్ గాని చేస్తే తెలుస్తుంది. ఏమనంటే గిల్గాలు నుంచి బేతేలు వరకు ఇద్దరు ప్రవక్తలు ఏడు మైళ్ళు నడిచారు. బేతేలు నుంచి యెరికో వరకు మరొక పన్నెండు మైళ్ళు, యెరికో నుంచి యోర్దాను నది వరకు ఆరు మైళ్ళు, అంటే ఇరవై ఐదు మైళ్ళు నడిచిన తర్వాత ఏలియా మరియు ఏలీషా యోర్దానుకు చేరుకున్నారు. యోర్దాను నది మీద ఏలియా కొట్టడాన్ని చూసిన వారు యాభై మంది ప్రవక్తలు ఉన్నారు. నది రెండుగా చీలినందువల్ల ఆ ఇద్దరు పొడి నేల మీద నడిచి వెళ్తారు. కనుక అది ప్రయాణం. ఏలీషా అంతటా కూడా ఒక చిన్న పప్పీ డాగ్లా ఏలియా వెనుక తిరుగుతూ ఇదంతా చూస్తూ ఉన్నాడు. ఎంతో ఆసక్తికరంగా ఏలియా వారిని తీసుకువెళ్లిన పట్టణాలు, స్థలములు అన్నీ కూడా ఐగుప్తు నుంచి ఇజ్రాయేలీలు బయటకు వచ్చిన తర్వాత తిరిగి ఒక దేశముగా ఇజ్రాయేలు స్థాపించబడిన ముఖ్యమైన నాలుగు చోట్లు. కనుక ఏలియా ఏలీషాతో అంటున్నాడు, దేవుడు మనల్ని బంధకములోంచి బయటకు తీసుకువచ్చినప్పుడు మన కొరకు ఏం చేశాడో నువ్వు మర్చిపోకూడదు. మనల్ని కనాను దేశమునకు ఈ ప్రయాణము చేయించి తీసుకువచ్చింది ఆయనే. యెహోషువ మోషేని అనుసరించినట్లుగా నువ్వు ఏలియాని అనుసరించి ముందుకు సాగుతున్న ఇజ్రాయేలుకు ప్రవక్తగా ఉండు. ఏలియా నిలిచిన చోట్లను తెలుసుకొనుట. ఇప్పుడు గమనించండి, రెండవది ఏలియా దాసుణ్ణి పరీక్షించుట. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతూ ఉండవచ్చు, ఎందుకు అదే చిన్న ఫ్రేజ్ ఈ వచనాలన్నింటిలోనూ ఎందుకు ఉన్నదని. ఏలియా తన తర్వాత గమ్యం వైపుగా వెళ్లేటప్పుడు ఏలీషాను అక్కడే ఉండిపోమంటాడు. ఏలీషా ఎంతో అవిధేయత కల దాసుడిగా నిరూపించబడ్డాడు. అతను అంటాడు, నేను నిన్ను వదిలి ఉండను, నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళను, నేను నీతోనే వస్తాను. యెహోవా జీవముతోడు నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికే వస్తాను. ఈ ఇద్దరు మనుషుల మధ్యన ఈ వింతైన సంభాషణకి కారణం మనకు చెప్పలేదు. అయితే ఎక్కువగా ఎందుకంటే ఏలియా ఏలీషాని పరీక్షించడం కొనసాగిస్తున్నట్టుంది. తర్వాత తరానికి ఒక ప్రవక్తగా టార్చ్ని తీసుకుని వెళ్ళడానికి కావలసిన బలమైన తీర్మానము మరియు వరము ఉందా అని చూడ్డానికి. తర్వాత మనం ఏలియా ఆత్మను బదిలీ చేసే విషయానికి వస్తాం. వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూసి, ఇప్పుడిది ఒకసారి చూడండి, ఎలీషా, నేను నీ వద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకూడదువో దాన్ని అడుగుమని చెప్పాను. అతను అంటాడు, నేను వెళ్ళిపోవడానికి ముందు ఏలియా నుంచి నీకు ఏం కావాలో అడుగు అని చెప్తాడు. ఏలియా సర్వోన్నతుడైన దేవుని తరపున మాట్లాడి ఒక బ్లాంక్ చెక్ని ఆఫర్ చేస్తాడు ఎలీషాకి. అప్పుడు ఎలీషా అంటాడు, దేవా, నాకు ఏం కావాలో ఇవ్వడానికి నీవు గాని ఏలియా ద్వారా కార్యం చేయబోతుంటే, అతను అన్నాడు, ఏలియా నిజంగా నీ ప్రశ్నకు జవాబు ఇవ్వమంటే ఇదే నా జవాబు, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదకు వచ్చినట్లు దయచేయుము.
అలా చేయడంలో అతడు మంచి బలమైన స్థానంలో ఉన్నాడు. ఎందుకంటే పాత నిబంధనలో వారసత్వపు నియమం చెబుతుంది ఏమనంటే, మొదటి సంతానమైన కుమారునికి వారసుల్లోని మిగతా వారి కంటే రెండు పాళ్లు వస్తాయని. మీరు అనవచ్చు, అసలు అది ఈ కథకి ఎలా ఫిట్ అవుతుందని. ఎలీషా ఏలియాని తన తండ్రిగా అనుకున్నాడు. కొన్ని నిమిషాల్లో మనం దాన్ని చూడబోతున్నాం. ఏలియా పరమునకు వెళ్ళినప్పుడు ఎలీషా అంటాడు, నా తండ్రి, నా తండ్రి అని. అంటే ఎలీషా మంచి స్థానంలో ఉన్నాననుకున్నాడు. అతన్ని నీ కొరకు నేనేం చేయగలను అడగమన్నప్పుడు, నాకు నీకు కలిగిన పరిచర్యలో నీ ఆశీర్వాదం రెండు పాళ్ళు కావాలని. మీకు తెలుసా దేవుడు అతని కోసం ఏం చేశాడు? దీన్ని వినండి. ఏలియా ఎనిమిది అద్భుతాలను చేశాడు. ఎలీషా పదహారు అద్భుతాలు చేశాడు. ఏలియా పబ్లిక్ డొమైన్లో పది సంవత్సరాలు సేవ చేశాడు. ఎలీషా పన్నెండు సంవత్సరాలు చేశాడు. అతడు దేవుణ్ణి తనకేం కావాలో అడిగాడు, పొందాడు. మీకు తెలుసా, కొన్నిసార్లు మీరు అంటారు, అది అవును అవన్నీ కూడా బిబ్లికల్ క్యారెక్టర్స్ అని. అలా ఎన్నడూ జరగదు. వినండి, బైబిల్ నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును అని. మీరు అనవచ్చు, మీరు దాన్ని ఎలా వివరించగలరు? సింపుల్గా ఇలాగే, దేవునితో ఆయన చిత్తము తెలుసుకోగలిగినంత సన్నిహితంగా నడవండి. ఆయన చిత్తమేంటో తెలియకుండా ఎన్నడూ ఆయన ఏమీ అడగకండి. మీరు అలా చేసినప్పుడు మీరు కోరుకున్నది ఎప్పుడూ పొందుతారు. ఆమెన్. నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. సూత్రం ఏమిటంటే మీ హృదయ వాంఛలు ఆయన హృదయ వాంఛలుగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు పదకొండు మరియు పన్నెండవ వచనాల్లో ఏలియా ఆత్మ అనువదించబడ్డం వద్దకు వచ్చాము. వారు ఇక వెళ్ళుచూ మాట్లాడుచుండగా, ఇదిగో అగ్నిరథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరినీ వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. ఏలియా మరియు ఎలీషా ఒకలా కలిసి నడుచుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. అప్పుడు సడన్గా ఆకాశం నుంచి అగ్నిరథం వస్తుంది. ఏలియా అందులోకి లేపబడి తర్వాత వెళ్ళిపోతాడు. సడన్గా ఏలియా వెళ్ళిపోతాడు. అక్కడ ఎలీషా ఒంటరిగా నిలబడి ఉన్నాడు. ఎలీషా ఎన్నడూ కూడా ఏలియాని తన దృష్టికి దూరం కానివ్వలేదు. ఎందుకంటే మీరు గాని అతను చేసిన విన్నపాన్ని గుర్తు తెచ్చుకుంటే ఏలియా ఎలీషాకు చెప్పాడు, నీ వద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనపడని ఎడల ఆ ప్రకారం నీకు లభించును అని. నేను ఎప్పుడూ అనుకుంటాను ఆ క్షణం నుంచి ఎలీషా ఏలియా మీద దృష్టి మరల్చి ఉండడని. అతడు ఏలియా వెంటనే తిరుగుతూ అతన్నే చూస్తూ ఎన్నడూ కూడా తన దృష్టి నుంచి దూరం కానిచ్చి ఉండడు. అతడు పైకి లేపబడినప్పుడు ఒక్కసారి సడన్గా ఏలియా వెళ్ళిపోయాడు, ఎలీషా అక్కడ మిగిలిపోయాడు ఒంటరిగా. ఎప్పుడైనా ఎవరి చోటనైనా మీరు తీసుకుని ఉంటే, వాళ్ళు బదిలీలో మీకు సహాయం చేస్తుంటే తర్వాత వాళ్ళు వెళ్ళిపోతే నిజంగా అదెంతో ఒంటరి ఫీలింగు. బైబిల్ చెప్తోంది, ఎలీషా తన మెంటార్ పైకి లేపబడగానే అతడు అరిచాడు అని. పన్నెండవ వచనం, నా తండ్రి, నా తండ్రి, ఇజ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని కేకలు వేసెను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకుని రెండు తునకలుగా చేసెను. కనుక ఇప్పుడు ఏలియా వెళ్ళిపోయాడు. ఎలీషా అక్కడ ఒంటరిగా ఉండి విషయాలు తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. పదమూడవ వచనం మనకిలా చెప్తోంది, మరియు ఏలియా దుప్పటి క్రింద పడగా అతడు దానిని తీసుకుని యోర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకుని నీటి మీద కొట్టి, ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడు అనెను.
అతని నోటి నుండి ఆ మాటలు బయటకు వస్తుండగా అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది అటు ఇటు విడిపోయినందువల్ల ఎలీషా అవతలి ఒడ్డుకు నడిచిపోయెను. నాకెప్పుడూ ఇది ఇష్టం, ఎందుకంటే ఎలీషా నిజంగా చాలా త్వరగా తెలుసుకోవాలనుకున్నాడు ఇది పని చేస్తుందా లేదా అని. అంటే ఇప్పుడు ఏలియా చేయగలిగింది నేను చేయగలనని నాతో చెప్పాడు. ముందుగా నేను చేసే పని దీన్ని చెక్ చేస్తాను. అది విశ్వాసపు అడుగు కాకపోవచ్చు, అయితే చేయడానికి అదే సరైన పనేమో. అందుకే అతను దుప్పటి తెచ్చి దాన్ని మడిచి ఎలాగైతే ఏలియా చేశాడో అలా చేసి నీళ్ల మీద కొడతాడు. నీళ్లు చీలిపోగా అతడు అవతలి ఒడ్డుకు నడిచి వెళ్ళిపోతాడు. గొప్ప ప్రవక్త వెళ్ళిపోయాడు. దేవుడు ఇంకా ఇక్కడ ఉన్నాడు. అతని దుప్పటి ఎలీషాకు ఇవ్వబడింది. ప్రవక్త అయిన ఏలియా వెళ్ళినప్పుడు అతని వారసుడు బాగా చేస్తున్నాడు. అతని ఆరంభపు పరిచర్య కనీసం ఒక క్షణముది ముగిసింది. ఈరోజు ఇక్కడ ఉన్న మనమందరం తీసుకుని వెళ్ళడానికి ముఖ్యమైన మూడు పాఠాలు ఉన్నాయి ఈ కథలో. ముందుగా మనమందరం చూడ్డానికి ఒక ముఖ్యమైన చిత్రం ఉన్నది. బైబిల్లో ఒక ర్యాప్చర్ అనే పదం ఉన్నది. మీరు గాని చర్చికి చాలా కాలంగా వస్తుంటే బహుశా మీరు చర్చి ర్యాప్చర్ని గురించి ప్రజలు మాట్లాడుకోవడం వినే ఉంటారు. అంటే ఏమిటి అంటే ఏమిటో నేను మీకు చెప్తాను. ఆ పదం ర్యాప్చర్ అంటే కొనిపోబడుట. నాతో కలిసి చెప్పండి, కొనిపోబడుట. బైబిల్లో అన్ని చోట్ల అది ఉంటుంది. ఎవరో ఒకరు కొనిపోబడతారు. నమ్మండి నమ్మకపోండి, వచనంలో చాలా చోట్ల ఉన్నాయి. కరెక్ట్గా అంటే ఆరు బైబిల్లో ర్యాప్చర్స్ని చూడగలం. ఇక ఆ ర్యాప్చర్స్లోని నాలుగు ఇప్పటికే జరిగిపోయాయి. భవిష్యత్తులో మిగతా రెండు జరుగుతాయి. ఇదంతా బోధించడానికి ఇప్పుడు సమయం లేదు. అదేంటో చెప్తాను, మీకే తెలుస్తుంది ఏమంటున్నానో. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఈ పదం ర్యాప్చర్ అంటే కొనిపోబడుట అని. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతనిని కొనిపోయెను కనుక అతడు కనపడలేదు. ఈ పదం కొనిపోబడుట మరియు ర్యాప్చర్ అనే పదము ముందుగా ఒకే పదము. ఒక రోజున హనోకు నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతడు గొప్ప దైవజనుడని బైబిల్ చెప్తోంది. ఇక దేవుడు అతడు మరణం పొందకుండానే పరమునకు రావాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. బైబిల్ అదంతా పాత నిబంధనలో చెప్తుంది. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను కనుక అతడు లేకపోయెను. ఒక రోజున ఇక్కడున్నాడు, రెండవ రోజున లేడు. అతడు సమాధి నుంచి వెళ్ళలేదు, మరణాన్ని చూడలేదు, పరమునకు ర్యాప్చర్ చేయబడ్డాడు. బైబిల్లో ర్యాప్చర్ చేయబడిన మొట్టమొదటి మనిషి హనోకే. ఆ తర్వాత ఈ కథలో ఇప్పుడే మనం చదివాము ఏలియాని గురించి. వారు ఇక వెళ్ళుచూ మాట్లాడుచుండగా ఇదిగో అగ్నిరథమును అగ్ని గుర్రములను కనపడి వారిద్దరినీ వేరు చేసెను. ఏలియా పైకి వెళ్ళెను. చూశారుగా, అతడు సుడిగాలి చేత పట్టుబడి పరమునకు వెళ్ళాడు. ఈ భూమి మీద మన ప్రభువు పరిచర్య ముగింపులో ఇలా చదువుతాం. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరు మనుష్యులు వారి వద్ద నిలిచి, గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ వద్ద నుండి పరలోకమునకు చేర్చుకునబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. యేసు ర్యాప్చర్ చేయబడ్డాడు.
తరువాత మీకు తెలుసా, అపోస్తలుడైన పౌలుకి ర్యాప్చర్ జరిగిందని. అది మెటాఫోరిక్, ఒకలా సింబాలిక్, అయితే అది ఏదైనా ఒకటే, అది ఒక ర్యాప్చర్. రెండు కొరింథీ పన్నెండులో మనం స్వయంగా పౌలులా రాయడం చూస్తాము, క్రీస్తునందున్న ఒక మనుష్యుని నేను ఎరుగుదును, అతడు పద్నాలుగు సంవత్సరముల క్రిందట అతడు శరీరముతో కొనిపోబడెనో నేను ఎరుగును, శరీరము లేక కొనిపోబడెనో నేను ఎరుగను, అది దేవునికే తెలియను. అట్టి మనుష్యుడు, ఆ పదముల క్లాస్ ఏంటి, మూడవ ఆకాశమునకు కొనిపోబడెను, శరీరముతో లేక శరీరము లేక కొనిపోబడెనో నేను ఎరుగను, అది దేవునికే తెలియను, అట్టి మనుష్యుని నేను ఎరుగుదును. కొనిపోబడెను, అతడు పరదేశంలోకి కొనిపోబడి వచింపశక్యము కాని మాటలు వినెను, ఆ మాటలు మనుష్యుడు పలుకకూడదు. ఇంకా రెండు ర్యాప్చర్లు రావాల్సి ఉన్నవి. మొదటిది నిజంగా ప్రసిద్ధి చెందింది, దాని గురించి అందరికీ తెలుసు. మొదటి తెస్సలోనికయులు నాలుగు పదిహేడు చెప్తోంది, ఆ మీదట సజీవులమై నిలిచి ఉండుము, వారితో కూడా ఏకంగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము, మనం సదాకాలం ప్రభువుతో కూడా ఉందుము. ఎప్పుడైనా సరే ర్యాప్చర్ అన్న పదం గురించి ఆలోచిస్తూ గుర్తుంచుకోండి, ర్యాప్చర్ అంటే కాటప్ అని. బైబిల్ చెప్తోంది స్త్రీ పురుషులారా, ఏమనంటే ఒక రోజున యేసు తిరిగి వస్తాడని, మనం అప్పటికి బ్రతికుంటే, ఇంకా చనిపోకపోతే, సమాధిలోకి వెళ్లకుంటే, క్రైస్తవులైన మనందరం కూడా, క్రీస్తు తెలిసిన మనందరం, మన లోపల పరిశుద్ధాత్మ ఉన్నవారందరూ ఇక్కడి నుంచి కొనిపోబడతాము పరమునకు. మనము శ్రమల నుండి వెళ్ళము, దేవుని యొక్క తీర్పు కొరకు ఈ భూమి మీద వదిలివేయబడము, పరములో ఉండడానికి తీసుకొని పోబడతాము. దాన్నే మనము ర్యాప్చర్ అని అంటాము. మనం పైకి ర్యాప్చర్ చేయబడతాం, మనం తీసుకొని పోబడతాం. ఆ పదం నిజంగా ముఖ్యమైన పదము. ఏలియా అనుభవం దాని అర్థం ఏంటో మనకు బోధిస్తుంది. ఏలియా రథము ద్వారా పరమునకు మరణించకుండా తీసుకొని పోబడడం జరిగింది. మీ సంగతి నాకు తెలియదు. నేను పరమునకు వెళ్ళడానికి కేవలం రెండు మార్గాలే ఉన్నాయి. ఒకటి మరణించి పాతి పెట్టబడి తర్వాత పునరుద్ధరణై పరమునకు వెళ్తాను, లేదా తిన్నగా అక్కడికి వెళ్తాను. రెండవ దానికే నా ఓటు. రెండవ దానికి నేను రెడీ, నాకది ఓకేనే. అంటే మరణించడం అంటే భయం లేదు, కానీ అది జరిగినప్పుడు అక్కడ ఉండాలనుకోను, సరేనా? కనుక మరొక ర్యాప్చర్ ఉంది, అది నిజంగా రహస్యమైంది. నేను మీకు చెప్పాల్సిందే బైబిల్ స్టూడెంట్స్, గతంలో ఇది ఎవరో చెప్పగా వినలేదు, అయితే అది ఆశ్చర్యకరమైంది. కొత్త నిబంధనలో శ్రమలను గురించి ఒక కథ ఉంది. శ్రమల కాలంలో ఏం జరుగుతుందంటే, ఇద్దరు సాక్షులు మరణం నుంచి తిరిగి తీసుకుని రాబడగా వాళ్ళు శ్రమల కాలంలో ఈ భూమి మీద నడిచెదరు. ఇక ఎక్కువగా ప్రతి స్కాలర్ ఆ ఇద్దరు సాక్షులు మోషే మరియు ఏలియాని నమ్ముతారు. ప్రకటన గ్రంథము పదకొండులో వారికి ఏం జరుగుతుందో చదివి వినిపిస్తాను. అప్పుడు ఇక్కడికి ఎక్కిరనని పరలోకము నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమైరి, వారి శత్రువులు వారిని చూచిరి. కనుక ఇక్కడ కథలో దేవుడు మనకి ఇచ్చే చిత్రం ఏమిటంటే, క్రైస్తవులమైన మనం అందరం భవిష్యత్తులో ఏదో ఒక రోజున ప్రభువుతో ఉండడానికి తీసుకుని పోబడతామని. మీరు ఆ మాటను చెప్తే వినడం నాకు ఇష్టం. ఇంకోసారి చెప్పండి, తీసుకొని పోబడతాము, తీసుకొని పోబడతాము. ఆమెన్. ఇప్పుడు ఇక్కడ ఒక ముఖ్యమైన సిద్ధాంతం ఉన్నది. మరొకసారి మీరు నాకు సహాయం చేయవలసి ఉంది. ఏలియా తన దుప్పటిని ఎలీషా మీద వేసి దేవుడు అతన్ని ఇజ్రాయేలుకు తర్వాతి ప్రవక్తగా ఎంచుకున్నాడని చెప్పిన విషయం వద్దకు తిరిగి వెళ్లాలని ఉంది. మొదటి రాజులు పంతొమ్మిదవ అధ్యాయంలో ఆ క్షణం యొక్క బిబ్లికల్ రికార్డ్ ఇక్కడ ఉన్నది. ఎలీషా తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచుండెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరుగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పెను.
తర్వాత ఇలా ఉంది, అతన్ని విడిచి వెళ్లి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గుత్తినొగల చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనము చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచూ ఉండెను. ఎలీషా అతనికి సేవకుడాయెను. ఇప్పుడు ఏలియా జీవితంలోని చివరి భాగాన్ని చదువుతున్నప్పుడు మీకు విషయం చెప్పాలి. నేను కూడా అదే సమయంలో ఎర్విన్ మెక్మానస్ అనే నా ఫ్రెండ్ పుస్తకం ఒకటి చదువుతున్నాను. ఆ పుస్తకం పేరు the last arrow. చదవడానికి ఎంతో గొప్ప పుస్తకం. ఆ పుస్తకంలో ఏలీషాని గురించి ఎంతగానో రాసుంది. నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం. నేను ఒక సందేశం కొరకు స్టడీ చేస్తున్నప్పుడు అలా ఎన్నడూ జరగదు. ఒక పుస్తకాన్ని చదవడం మొదలు పెడితే సడన్గా ఈ సందేశం కొరకు నాకు కావలసిన మంచి విషయాలన్నీ అందులో ఉన్నాయి. ఇంకా ఈ పుస్తకంలో మనం ఇప్పుడే చదివిన క్షణాన్ని గురించి ఈ మాటల్ని ఎర్విన్ రాశారు. ఏలియా ఎలీషాకు చెప్పినప్పుడు, పోయి రమ్ము, నీకు నిర్బంధం లేదు అని. ఎలీషా ఇంటికి వెళ్తాడు. అతనేం చేశాడో మీరు విన్నారు. అతడు తన ఎడ్లను తీసి వధించి వాటి మాంసాన్ని గుత్తి నొగల చేత అగ్నిగా చేసి వంట చేస్తాడు. తర్వాత తన ఇరుగు పొరుగు వారికి, తన కుటుంబానికి వడ్డిస్తాడు. ఎలీషా కొత్త పిలుపును వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. ఎర్విన్ మెక్మానస్ తన పుస్తకంలో ఇలా రాశారు, ఎలీషాకు ఇది నిర్వచించే క్షణం. అతడు తన గతాన్ని వదిలి భవిష్యత్తును వెతకడానికి. ఎందుకంటే ఎలీషా తప్పు నుంచి రైటుకి తిరగడం లేదు, లేదా చెడు నుంచి మంచికి. అతడు తనకున్న జీవితం నుంచి అతనికి ఇవ్వబడిన జీవితంలోకి మారుతున్నాడు. ఎలీషా తీవ్రమైన యాక్షన్ ఏమిటంటే వెనక్కి తిరిగే పనే లేదనే ప్రకటన మరియు తీర్మానమే. అతని కొరకు ఎడ్లు గాని నాగలి గాని వెయిట్ చేయడం లేదు ఇంటి వద్ద. అతడు వదిలిన చోటు నుంచి మళ్ళీ మొదలు పెట్టడానికి గత జీవితం వెయిట్ చేయడం లేదు. అతనికున్నదంతా ఒకే మార్గం, అది ముందుకు వెళ్ళేది. ఇక వచనం నుంచి తప్పించుకోలేని థీమ్స్లో ఒకటి ఇదే, ఏమిటంటే మీరు గతాన్నే పట్టుకుని వేళ్లాడుతూ ఉంటే భవిష్యత్తుని పట్టుకోలేరు అని. మీరు గతంలో ఉండి ఉన్నా కూడా గతంలోనే వేరుని ఉండకూడదు. మీరు ఏం చేసినా చేయకున్నా రేపు అనేది తప్పకుండా వస్తుంది. భవిష్యత్తు అనేది మీరు చేసే పనులతో వస్తుంది. తర్వాత ఆ పుస్తకంలో ఎర్విన్ దీన్ని తన సొంత జీవితం నుంచి అన్వయించాలనుకుని పర్సనల్గా అయిపోయారు. ఇది నా మనసులో గట్టిగా పడిపోయింది. ఆయన అన్నారు, జీవితం జరగడాన్ని నేను చూడను, ప్రేక్షకుడిగా ఉండడానికి తిరస్కరిస్తాను. జీవితం అనేది పరిశీలించడానికి కాదు. ఇందులో జీవితం క్రూరంగా ఉంటుంది, వెనుక వదిలివేయబడ్డానికి సిద్ధంగా ఉంటారు. భవిష్యత్తు మిమ్మల్ని గతంలో వదిలివేస్తుంది, అవకాశం వెళ్ళిపోతుంది. మీరు జీవించాలని దేవుడు సృష్టించిన జీవితాన్ని గాని మీరు జీవించితే, మీరు గాని వెనక్కి తిరిగి మీ జీవితాన్ని చూసుకోగలిగితే, పశ్చాత్తాపానికి చోటు లేకుండా జీవించారని తెలుసుకుంటే వెనుక ఉండడానికి మీరు తిరస్కరించాలి. ఎవరూ దీన్ని మీకోసం మార్చలేరు. మీకు బదులుగా ఈ మార్పుని వేరెవరూ చేయలేరు. ఎవరో మిమ్మల్ని పిలిచి గేమ్లోకి తీసుకుంటారని మీరు బెంచ్ మీదనే కూర్చుని వెయిట్ చేయడం మానివేయాలి. మీరుగా లేవాలి. ఇకపై సైడ్ లైన్స్లో ఉండడానికి తిరస్కరించాలి. జీవితాన్ని మీ వేళ్ల సందులోంచి జారిపోకుండా ఆపి దాన్ని గట్టిగా పట్టుకుని అది పోకుండా ఉండేలా తిరస్కరించాలి. నాకు తెలిసిన కొందరిని చూశాను, వారి మీద దేవుడు ఆయన హస్తాన్ని ఉంచాడని తెలుసు.
అయితే భవిష్యత్తులోకి వెళ్ళలేరు, ఎందుకంటే గతాన్నే పట్టుకుని వేళ్లాడుతున్నందువల్ల. వాళ్ళకి గతం అనే సమస్య ఉంది. ఈ గత విజయం, ఈ పాత పరిస్థితి, అది వారి వివాహం లేదా పిల్లలు లేదా వారి బిజినెస్ లేదా ఫిజికల్ హెల్త్. గతాన్ని గురించే మాట్లాడుతూ ఉంటారు, గతాన్ని గురించే మాట్లాడతారు. దేవుడు వారి కోసం ఉంచిన అద్భుతమైన భవిష్యత్తు పథకాన్ని వారికి దూరం చేస్తున్నాడు. వాళ్ళ భవిష్యత్తును పట్టుకోలేరు, ఎందుకంటే వారి చేతులు గతంతో నిండి ఉన్నాయి. ఏలియా విషయం అంతా కూడా అంతే. ఎలీషా ఇంటికి వెళ్ళాడు, తన గతాన్ని సూచించే దాన్నంతటినీ కాల్చివేశాడు. అతడు హార్నెస్ని కాల్చివేశాడు, కాడిని కాల్చివేశాడు, ఎడ్లను కాల్చివేశాడు, వాటిని వాళ్ళ ఫ్రెండ్స్కి పెట్టాడు. అతను అన్నాడు, ఇక అంతే, ఒక రైతుగా నా పని అయిపోయింది. ఒక ప్రవక్తగా ఉండడానికి పిలుపు వచ్చింది. నేను ఇది చెప్పగలను ఫ్రెండ్స్, మీకు ప్రవక్తగా ఉండడానికి పిలుపు వస్తే, మీరు గతంలో రైతుగా ఉండుంటే, కొన్ని రోజుల ప్రవక్తగా మీరు హిట్ అయితే, ఒక రైతుగా ఉండుంటే బాగుండనిపిస్తుంది. ఎవరైనా సాక్ష్యం ఉన్నారా? ఎలీషా మనకి గొప్ప పాఠాన్నిచ్చాడు. ఎలీషా అంటాడు, మీరు భవిష్యత్తులోకి వెళ్ళాలనుకుంటే మీరు గతాన్ని వదిలివేసేయాలి. మీకు తెలుసా, అది ఎంతో ముఖ్యమైన సిద్ధాంతం. అందుకనే ఒకసారి యేసు కూడా దాన్ని యూజ్ చేశాడు శిష్యరికం గురించి ఆయన బోధిస్తున్నప్పుడు. లూకా తొమ్మిది అరవై రెండులో యేసు చెప్పిన మాటలు ఇవే. నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచువాడు ఎవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. కనుక ఇక్కడ భవిష్యత్తులో దేవుడు మనకేం చేయబోతున్నాడనే దాని గురించి మన జీవితాన్ని జీవించడానికి సహాయపడే సిద్ధాంతం ఉంది. చివరిగా మీరు వినాలని నేను కోరుకునే ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు. ఏలియా పరమునకు వెళ్ళాడు. అయితే అది భూమి మీద అతని పరిచర్యకు అంతము కాదు. మీకు తెలుసా, సమయ సమాప్తికి ముందు ఏలియా భూమి మీదకి మరో రెండుసార్లు వస్తాడు. మలాకీ గ్రంథము దాన్ని ఇలా చెప్తుంది, యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాక మునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ వద్దకు పంపుదును. బైబిల్ చెప్తోంది, శ్రమల కాలమందు ఏలియా సీన్లోనికి ఒక రోజున ప్రవేశిస్తాడని నేను మీకు ముందే చెప్పాను. ఇద్దరు సాక్షుల్లో బహుశా ఒకడు అతనేనని. కనుక శ్రమల కాలంలో ఏలియా తిరిగి వస్తాడు, మనం పరమలో ఉంటాం. అయితే ఏలియా ఈ భూమి మీద తన సహసాక్షితో కలిసి ఉంటాడు. మోషేతో వాళ్ళు శ్రమల కాలంలో వారి పనిని చేస్తారు. అయితే అతడు ఇక్కడ ఉన్న సమయానికి ఏదైతే మనం ఇప్పుడు చదివామో దానికి మరియు అతడు శ్రమల కాలంలో తిరిగి వచ్చే సమయానికి మధ్యన అతడు మరొకసారి తిరిగి వస్తాడు. మత్తయి పదిహేడు ఒకటి. ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారు ఎదుట రూపాంతరము పొందెను. ఇక ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనపడి ఆయనతో మాటలాడుచుండిరి. ఇక ఇజ్రాయేలు దేశము నిర్మాణమునకు గొప్ప ధర్మశాస్త్రమునిచ్చిన మోషే బాధ్యత వహించాడు. గొప్ప ప్రవక్త అయిన ఏలియా ఇజ్రాయేలు దేశ పునరుద్ధరణకు బాధ్యత వహించాడు. ఆ ఇద్దరు కూడా ఇప్పుడు కూడి రూపాంతరము పొందిన కొండ వద్దకు వచ్చి పేతురు, యాకోబు మరియు యోహానుతో కలిసి నిల్చుని వారి ముందు యేసు రూపాంతరమును పొందుట చూశారు. సిలువ వేయబడ్డ క్షణం కాకుండా బిబ్లికల్ చరిత్రలో అత్యంత పవిత్రమైన క్షణానికి వాళ్లకు వ్యక్తిగతంగా ఆహ్వానం వచ్చింది.
జుడాయిజంకి గొప్ప ప్రతినిధులైన ఈ ఇద్దరు ధర్మశాస్త్రము మరియు ప్రవక్తలు, నేను అనుకుంటున్నాను ఆ కొండ మీద నిల్చున్నారు. వాళ్ళు అఫీషియల్గా తమ ఆఫీస్ మరియు వారి పనులకున్న సీల్స్ని సరెండర్ చేసి వాళ్ళన్నారు, ప్రభువా దేవా, ధర్మశాస్త్రం తన పనినది చేసింది విమోచకుని రాకడకు సిద్ధపరచడానికి. కనుక మా పుస్తకాలను తిప్పివేస్తున్నాం, మా బ్యాడ్జెస్ని తిప్పివేస్తున్నాం, మా ముద్రలను తిప్పివేస్తున్నాం. ఇప్పుడు మాకు తెలుసు అది ఎప్పుడు ఎక్కడికి వెళ్లాలో అక్కడికి నీవు తీసుకుని వెళ్తావని. వాళ్ళు యేసుతో మాట్లాడారు. నేను ఎక్కువగా ఆలోచిస్తాను మత్తయిలోని లెక్కను చదివినప్పుడు మత్తయి వాళ్ళు దేని గురించి మాట్లాడారో ఎందుకు చెప్పలేదా అని. అది మీకు కోపాన్ని తెప్పించదా? వాళ్ళు దేని గురించి మాట్లాడుకున్నారు? బైబిల్ చెప్తోంది యేసు మోషే మరియు ఏలియాతో మాట్లాడుతున్నాడని. చూడండి, మీతో కొంచెం ఆడుకుంటున్నాను, ఎందుకంటే మత్తయి మనకేం చెప్పలేదు ఏం మాట్లాడుకున్నారనేది. కానీ లూకా చెప్పాడు. ఇక్కడ లూకా తన సువార్తలోని తొమ్మిదవ అధ్యాయంలో ఇలా చెప్పాడు, ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు నిర్గమమును గూర్చి మాటలాడుచుండిరి. మీరది విన్నారా? రూపాంతరము పొందు కొండ మీదకు మోషే మరియు ఏలియా ఇద్దరికీ పిలుపు వచ్చింది. అక్కడ యేసు ఉన్నాడు. వాళ్ళు యేసుతో సిలువ వేయబడ్డం గురించి మాట్లాడతారు. వాళ్లకు దాని గురించి అంతా తెలుసు. ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు ప్రయాసపడిన జంతువుల రక్తం అంతా కూడా యేసు వచ్చి సిలువ వద్దకు వెళ్ళి చివరి బలిగా వెలను చెల్లించుతాడని, అప్పుడు ఈ జంతువుల సాక్రిఫైసెస్ ఏమీ కూడా ఉండకుండా ఉండడానికి. కనుక సహజంగా వాళ్ళు దాని గురించి మాట్లాడరా? వాళ్ళు పరమునకు వస్తే అక్కడ యేసు ఉన్నాడు. ఇక్కడ వాళ్ళు వాళ్ళ జుడాయిస్టిక్ గతం నుంచి బయటకు వస్తుంటే వాళ్ళు యేసుతో ఈ సంభాషణను చేస్తున్నారు, నెరవేర్చబోయే ఆయన నిర్గమమును గురించి. వేరుగా చెప్పాలంటే ఆయన మరణము, అది వారందరికీ ఎలా ఉంటుందో అన్నది. వావ్! ఈ వారాల్లో మనం దేన్ని గురించి మాట్లాడామో మీరు బాగా ఆలోచించండి. ఏలియా పాత నిబంధనలోని మొదటి రాజులు పుస్తకము. అయితే ఏలియా ఒక కారణానికే రూపాంతరం పొందు కొండ మీద ముగిస్తాడు. ఏలియా ఎప్పుడు ఉన్నది యేసును గురించే. పాత నిబంధనలోని పుస్తకములన్నీ యేసును గురించినవే. వాటిని మీరు బాగా చదివితే, మీరు బాగా గమనిస్తే, బాగా స్టడీ చేస్తే దాదాపుగా ప్రతి చోట యేసును చూస్తారు. నిజంగా బైబిల్లో ఎక్కువ సందేశాలు లేవు. ఒకే సందేశం ఉంది. ఆ సందేశము యేసుక్రీస్తు సందేశము. ఒకే ఒక లోక రక్షకుడిది. ఇలా చెప్పిన వానిది, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి వద్దకు రాలేడని. మీరు పరమునకు చేరే ముందు మీరు యేసుని మాత్రమే చూడాలి. యేసుని మీరు మీ సత్క్రియల్లో చూడలేరు. మీ చర్చి సభ్యత్వంలో యేసుని చూడలేరు. మీరు ఆలోచించే అద్భుతమైన వాటన్నిటిలోనూ చూడలేరు. అది కేవలం యేసే. ఆయనలో మీ విశ్వాసమే. మీరు పరమునకు చేరే మార్గం కేవలం అదొక్కటే. మీరు గాని యేసులో మీ నమ్మకాన్ని పెట్టకుంటే ఏలియాకు స్పందనగా మీరు చేయగల ఉత్తమమైంది ఏమిటో నేను మీకు చెప్తాను. అది అతడు కౌగలించుకున్న ఆయనను కౌగలించుకోవడమే. బైబిల్ యొక్క యేసుని కౌగలించుకోండి.
ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. మనం ఎంతగా వచనాన్ని చదివితే అంతగా మనల్ని ప్రేమించే దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలనుకుంటున్నాడని అర్థం చేసుకుంటాం. మీరు ఆ సంబంధాన్ని మొదలుపెట్టి ఆయనతో నిత్యత్వాన్ని గడపాలని నిశ్చయించుకుంటే మీ పాపాలకై పశ్చాత్తాపపడండి, యేసుక్రీస్తుని మీ ప్రభువు రక్షకుడిగా అవ్వమని అడగండి. ఈరోజు మీరు ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే మీరు మీ నిర్ణయాన్ని నమ్మదగిన పరిచర్య లేదా చర్చిల్లోని ఇతర క్రైస్తవులతో షేర్ చేసుకోమని ప్రోత్సహిస్తున్నాను. మీరు మీ విశ్వాసములో ఎదగడం కొనసాగించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపు కార్యక్రమంలో మళ్ళీ మిమ్మల్ని నేను కలుసుకుంటాను.